Hi friends, young rebel star Prabhas Salaar లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత తను నటిస్తున్న చిత్రం kalki two eight nine eight A D. ఈ చిత్రంపై అంచనాలు ఏ స్థాయిలో ఉందో స్పెషల్గా చెప్పనవసరం లేదనమాట. ఈ చిత్రంలో బాలీవుడ్ ముద్దుగుమ్మైన దీపికా పదుకొనే హీరోయిన్గా నటిస్తుంది. అలాగే దిశ పటాని కూడా నటిస్తుందన్నమాట. అలాగే amitab bachchan కూడా నటిస్తున్నారు. ఇంకో స్టార్ లోక నాయకుడైన kamal haasan కూడా నటిస్తున్నారనమాట. ఫ్యూచరిస్టిక్ ఫాంటసీలోకి తీసుకెళ్లేందుకు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది ఈ చిత్రం. ఈ చిత్రానికి డైరెక్టర్ నాగ్ అశ్విన్. ఈ చిత్రం సైన్స్ ఫిక్షన్ అండ్ మైథలాజికల్ గా ఉండబోతుంది అనమాట. మంచి హైప్ అయితే ఉందన్నమాట. ఈ చిత్రంలో హీరో prabhas కి మెయిన్ విలన్ గా kamal haasan నటిస్తున్నట్లుగా న్యూస్ అయితే గతంలో నుంచి వినిపించింది అనమాట. దీంతో ఈ సినిమాపై మరింత హైప్ అయితే పెరిగిపోయిందనమాట. kamal haasan విలన్ ఏంటి ఈ సమయంలో అని చెప్పేసి షాక్ గురైపోయారనమాట. చాలా చాలా ఇంట్రెస్ట్ అయితే కలిగిందనమాట. కానీ పాన్ ఇండియా స్టార్ కు లోక నాయకుడు విలన్ గా అంటే సినిమా ఊహించని రేంజ్ లో ఉంటుంది కదా. కానీ తాజాగా kamal haasan చేసిన కామెంట్స్ అభిమానులతో పాటు యావత్తు తెలుగు ప్రేక్షకులకు షాక్ గురి చేసిందనమాట. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో లోక నాయకుడైన kamal haasan kalki two eight nine eight A D మూవీలో తన పాత్ర గురించి చెప్పుకొచ్చారు. అందరూ ఊహించినట్లుగా kalkiలో తను విలన్ పాత్ర చేయట్లేదని, సినిమాలో కేవలం అతిథి పాత్రలో కనిపిస్తున్నట్లుగా kamal haasan స్పష్టం చేశారనమాట. దీంతో డార్లింగ్ ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ కూడా ఎంతగానో నిరాశ చెందారనమాట. అసలు డార్లింగ్ కి kamal haasan మెయిన్ విలన్ గా నటిస్తే అసలు చూడాలని చెప్పేసి ఎంతగానో వెయిట్ చేశారు. మరి kamal haasan విలన్ కాకపోతే ఇక మెయిన్ విలన్ ఎవరా అని చెప్పేసి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారన్నమాట మూవీ లవర్స్. మరి చూడాలి ఈ చిత్రంలో మెయిన్ విలన్ గా ఎవరు నటిస్తారనేది.